హాయ్ అండి, ఈరోజైతే నేను ఏంపుడు పప్పు చేసుకుంటున్నామండి. చూడండి దానికి ఏమేం కావాలో. ఆవాలు, జీలకర్ర, మెంతులు, ధనియాలు, ఇంకా ఎర్రగడ్డ, ఎండుమిరపకాయలు, టమాటా, తెల్లగడ్డలు, చింతపండు అండి. అంటే నానబెట్టుకోవాలా. మామూలు పప్పులు అయితే మనం మెంతులు ధనియాలు వేయం కదండి, ఇది ఏంపుడు పప్పు కాబట్టి అవన్నీ వేసుకుంటాము. చూడండి, ముందు ఆవాలు వేసుకోవాలి, తర్వాత జీలకర్ర, తర్వాత ఎండుమిరపకాయలు వేసుకోవాలండి, తర్వాత తెల్లగడ్డలు. అవి వేగినాక ఇంకా తర్వాత మనం ఇవి ధనియాలు అన్నీ ఉన్నాయి కదండి, మళ్ళీ దాంట్లో కూడా జీలకర్ర ఉంది, అవన్నీ వేసేసి వేయించుకున్నాక ఎర్రగడ్డలు కూడా వేసేసుకున్నానండి. తర్వాత కందిపప్పు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని వేయించుకోవాలండి. చూడండి, కందిపప్పు వేగినాక అవునా టమాటా తర్వాత వేసుకోవాలండి. కందిపప్పు వేగింది, ఇప్పుడు టమాటాలు వేసేసుకోవాలా. టమాటాలు వేసుకొని అవి ఒక్కరు బాగా వేగినాక చూడండి ఒక్కరు ఉడికేయి. అవునా కొంచెం పసుపు వేసేసుకోవాలండి. ఇంకా తర్వాత దట్టు కలబెట్టుకొని ఇంకా నీళ్ళు పోసేయాలా. నీళ్ళు పోసానండి. ఇంకా నీళ్ళు పోసి ఇంకా మూత పెట్టేసుకోవాలా. 5 విజిల్ రానిస్తానండి. అంటే మామూలుగా అయితే నేను 3 విజిల్లే పప్పుకు రానిచ్చేది. ఇది ఒకరు పప్పు వేయించాం కాబట్టి దీనికి 5 విజిల్ కావాలా. విజిల్ కూడా వచ్చేసేయండి. ఇదేంటంటే ఈ పప్పు ఎక్కువ కాళహస్తి వైపు చేస్తారండి. పెద్దమ్మోది కాళహస్తి కాబట్టి వాళ్ళు ఎక్కువ చేస్తుంటారు. అది చూసి నేను కూడా చేసుకుంటూ ఉంటానండి ఎప్పుడైనాను. చూడండి ఉడికిపోయింది. ఇంకా నీళ్ళన్నీ వంచేసి ఇంకా పప్పు ఎనుపుకోవాలండి. ఇంకా ఉప్పు వేసుకొని ఎనుపుకొని ఆ తర్వాత మనం చింతపండు పిసుకు పెట్టుకుంటాం కదా పక్కన, ఆ నీళ్ళు ఆ చింతపండు అన్నీ పోసేసుకోవాలండి పప్పులో. పప్పు మెదిగింది. ఇంకా నీళ్ళు పోసి చింతపండు పోసేసి ఇంకొకరు సెగబెట్టుకున్నామంటే ఇంకా దీనికి తిరగమాత ఏమి వేయబడలేదండి. అంటే మనం తిరగమాత వేసేస్తున్నాం కాబట్టి ఇంక వేయబడలేదు. ఇంకా మనం ఆ చింతపండు నీళ్ళు, ఈ మన పప్పులో నీళ్ళు ఇంకొంచెం నీళ్ళు పోసామండి. అందువల్ల ఏంటంటే ఉడకబెట్టాలా. ఉడకబెట్టినాక ఇంకా పోసేసుకోవాలండి. ఈ పప్పు చాలా బాగుంటుందండి. ఒకరు కరివేపాకు వేసుకోవాలి, కొత్తిమీర వేసుకోవచ్చు. కొత్తిమీర లేదు కాబట్టి కరివేపాకు.